రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలకు రంగం సిద్ధం చేసింది. తేలిన లెక్క, ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. స్థానిక ఎన్నికల నుంచి మేడ్చల్ జిల్లా అవుట్. ఎన్నికలకు సిద్ధం కావాలని కలెక్టర్లు, జెడ్పీటీసీఓలకు, డిపిఓలకు ఆదేశాలు. రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలకు రంగం సిద్ధం చేసింది. సెప్టెంబర్ ముప్పయో తేదీ లోపు ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలని హైకోర్టు ఆదేశించిన నేపథ్యంలో లోకల్ బాడీ ఎలక్షన్ ప్రక్రియను పంచాయతీరాజ్ శాఖ స్పీడ్ చేసింది. ఈ మేరకు ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీ స్థానాలను ఖరారు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు ఎంపీటీసీ, ఐదు వందల అరవై ఆరు ఎంపీపీ, ఐదు వందల అరవై ఆరు జెడ్పీటీసీ, ముప్పై ఒకటి జెడ్పీ స్థానాలను ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం తేల్చింది. ఈ మేరకు బుధవారం అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసింది. నల్గొండలో అత్యధికంగా మూడు వందల యాభై మూడు, ఆ తర్వాత నిజామాబాద్లో మూడు వందల ఏడు. ఎన్నికల మెటీరియల్ సిద్ధం చేయాలని కలెక్టర్లు, జెడ్పీటీసీఓలు, డిపిఓలకు పంచాయతీరాజ్ శాఖ ఆదేశాలు జారీ చేసింది.